Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. వడ్లమూడి గ్రామంలో రేపు జరగబోయే సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి. ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారి జత అండి. మూడు గిత్తలతో వచ్చారండి. ఒక గిత్త కంబైన్డ్గా ఆడుతున్నారండి. Vijayalakshmi Dairy Farms Nandi breeding bulls అండి. ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారి గిత్తలండి. సబ్ జూనియర్ విభాగం గిత్తలండి ఇవి. రేపు జరగబోయే వడ్లమూడి గ్రామంలో సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి. ఒక గిత్త కమాండ్ ఆడుతున్నారండి. ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారి జత అండి. సబ్ జూనియర్ విభాగం గిత్తలండి.